హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎస్కే ట్యుటోరియల్స్ దిస్ ఇస్ రాజేంద్ర ప్రసాద్ ఫ్యాకల్టీ ఆఫ్ ఇంగ్లీష్ రైట్ సో ఇన్ ద ప్రీవియస్ సెషన్ వి హెవ్ గోన్ త్రూ సింపుల్ పాస్ టెన్స్ రైట్ సో వి హెవ్ లెర్న్ మరి సింపుల్ ఫాస్ట్ టెన్స్ ఏ విధంగా మనకు హెల్ప్ అవుతుంది ఈ ఇన్ టర్మ్స్ ఆఫ్ యువర్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది చూసాము మరి తర్వాత నెక్స్ట్ టెన్స్ వుడ్ బి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ మరి ఎన్నవ టెన్స్ అమ్మాయిది ఆరవ టెన్స్ ఆల్ రైట్ ఐదు టెన్సెస్ వీ హోన్ త్రూ ఫైవ్ టెన్సెస్ రైట్ సో ఐదు టెన్స్లు అయిపోయాయి మరి ఆరవ సిక్స్త్ టెన్స్ వుడ్ బి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ సో వెన్ షుడ్ బి యూస్ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ ఎప్పుడు మనం పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ వాడతాము అంటే ద యాక్షన్స్ విచ్ వర్ గోయింగ్ ఆన్ ఇన్ ద పాస్ట్ సో గతంలో మరి ఒక పని జరుగుతూ ఉండగా మనము చెప్పే సందర్భములో మనము పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ వాడతాము మరి వర్బ్ రూపము ద ఫార్మ్ ఆఫ్ వర్బ్ ఆర్ ద వర్బ్ ఫామ్ షుడ్ బి వాట్ వాజ్ ఆర్ వర్ ప్లస్ వన్ ఐఎన్జి రైట్ ఇది క్రియ మరి ఈ క్రియను చేసేవారు రిక్వైర్మెంట్ ప్రకారంగా పొందేవారు మరి ఈ విధంగా వాజర్ వర్ విబించే రూపము ఉంటే కనుక దీన్ని పాస్ట్ కంటిన్యూస్ అని అంటాము మరి ఎప్పుడు ఈ క్రియారూపాన్ని వాడతాము వన్ షుడ్ బి యూస్ దిస్ వర్క్ ఫామ్ రైట్ మా సో యాజ్ అ టోల్ యూ దిస్ వర్క్ ఫార్మ్ షుడ్ బి యూస్డ్ ఫర్ ద యాక్టివిటీస్ విచ్ ఫర్ గోయింగ్ ఆన్ ఇన్ ద పాస్ట్ ఆల్ రైట్ సో ఇక మనకు కీవర్డ్స్ కొన్ని రాసుకుందాం మా కీవర్డ్స్ అనగా ఇఫ్ యు గెట్ టు సీ దీస్ కీవర్డ్స్ ఇన్ అ సెంటెన్స్ యూ షుడ్ యూ షుడ్ యూస్ ద వర్క్ ఫామ్ Past continuous, which is was over, were, were, ing. Keywords entity At this time. Yesterday. At this time. Yesterday. Leda. Last week. At this time. Yesterday. At this time. Last week. Etc. Leda. మరి ఎట్ దిస్ టైమ్ కంటే ఎగ్జాక్ట్ టైం వచ్చినా కూడా ఎట్ సెవెన్ ఓ క్లాక్ ఆర్ ఎయిట్ ఓ క్లాక్ వాట్ ఎవర్ టుడే సో ఈ విధంగా మనము కీవర్డ్స్ చూసుకోవచ్చు అనగా పలానా గతంలో ఒక పలానా పాయింట్కు జరుగుతూ ఉంది అని చెప్పే క్రమంలో మనం పాస్ట్ కంటిన్యూస్ మరి ఈ కీ పదాలు చెబుతాయి ఏంటి అంటే ఒక పాయింట్కు మధ్యలో ఉన్న ఆ పాయింట్లో రెఫర్ చేసేటప్పుడు పాస్ట్ కంటిన్యూస్ వాడతాము అని దిస్ ఈజ్ యోర్ కీవర్డ్ అండ్ ఇంకొక కీవర్డ్ ఏంటమ్మా వైల్ వచ్చినప్పుడు రైట్ వెన్ యూ ఆర్ ఎస్పెషలీ వెన్ యు ఆర్ టాకింగ్ అబౌట్ ద పాస్ట్ రైట్ ద పాస్ట్ కంటిన్యూస్ యాక్షన్ వైల్తో వచ్చినప్పుడు మనము ఈ విధంగా వాజర్ వర్ వీవన్ ఐఎన్జి ఫామ్ వాడతాం అనగా పాస్ట్ కంటిన్యూస్ అఫ్ కోర్స్ ఈ వైల్ అనేది మనం గతంలో మనం చెప్తున్నాం కాబట్టి డ్యూరేషన్ చెప్తుంది అనగా ఆ కంటిన్యూడ్ యాక్షన్ గురించి మనము చర్చించుకుంటాం కాబట్టి వాజర్ వర్ వీవన్ ఐఎన్జి రాయాలి so let us look at a few examples all right <clears throat> example i saw an accident i saw an accident while i dash the road all right i saw an accident while i dash the road a while i was crossing the road. b. while i am crossing the road. c. while i cross the road. d. while i have been crossing the road. while i have been crossing the road. so these are your given options and uh, which, of, which one would fit, fit the fill in the blank. of course, Edma was crossing elajapur. మరి యామ్ క్రాసింగ్ ఎందుకు కాదు మీకు తెలుసు కదా యాము ఈజు ఆరు రీప్రజెంట్ వాట్ ప్రజెంట్ కానీ ఇక్కడ సా అనేది ఏంటిది పాస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ సే మనము ఇది పాస్ట్ అనుకుని ఇది ప్రజెంట్ అనుకుంటే ఇది ఫ్యూచర్ అనుకుంటే కనుక ఐ సా యాన్ యాక్సిడెంట్ ఇక్కడ చూశాను యాక్సిడెంట్ ఎప్పుడూ క్రాస్ చేస్తుండగా అనగా క్రాస్ చేసుకుంటుండగా ఈ మధ్యలో ఈ పాయింట్ క్రాస్ చేస్తున్న పాయింట్ మధ్యలో సాయిల్ యాక్సిడెంట్ ఇవి రెండు కూడా మీట్ అయ్యాయి కోయిన్ సైడ్ అయ్యాయి సో అదే పాయింట్ను రెఫర్ చేయడానికి మనము ఈ సాయిల్ యాక్సిడెంట్ వైల్ లైవ్ వాస్ క్రాసింగ్ ది రోడ్ ఈ విధంగా మనం చూస్తాం యామ్ అనేది ప్రజెంట్ చెప్తుంది అది క్రాస్ అనేది ఏంటిదమ్మా ఇది కూడా ప్రజెంట్ రిలెవెన్స్ అయి హ్యావ్ బీన్ క్రాసింగ్ అంటే ఏంటిది కోర్స్ ప్రజెంట్ వస్తుంది సో దిస్ వాజ్ వెరీ ఈజీ అఫ్ కోర్స్ నెక్స్ట్ At this time at this time yesterday at this time yesterday my brother is at this time yesterday my brother dash an exam approve. Of course దిస్ ఏముంట దిస్ యస్ అన్నాడు సో ఎట్ దిస్ టైమ్ ఎస్టే అంటే ఇస్ టాకింగ్ అబౌట్ అ అర్టిక్యులర్ పాయింట్ రైట్ సో ఆఫ్ కోర్స్ ఆఫ్కోర్స్ ఆప్షన్స్ ఇస్తాడు కదా రైటింగ్ బి రైటింగ్ ఆల్ రైట్ సి ఈజ్ రైటింగ్ డి హ్యాటన్ ఆల్ రైట్ సో ఇవి ఒకసారి కేర్ఫుల్గా చూడండి ఇంత సింపుల్గానే అనిపిస్తుంది కానీ మిగతా అన్ని కూడా ఎందుకు కాదో కూడా మీరు చెప్తే కనుక ఆ విధంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది క్లియర్ రైట్ అమ్మా సో కోర్స్ అందరూ చెప్తున్నారు వాజ్ రైటింగ్ అనేది ఎందుకు చెప్తున్నారు అంటే సార్ దీని యొక్క టైం ఏంటిది ఎస్టర్డే ఎప్పుడు ఎట్ దిస్ టైం నిన్న ఈ టైంకు నిన్న అనేది మధ్యలో ఉన్న పాయింట్ని మనం రెఫర్ చేస్తున్నాము ఆన్ గోయింగ్ యాక్టివిటీ వాజ్ రైటింగ్ మరి ఈ రైటింగ్ ఎందుకు తక్కువ అంటే ఇక్కడ కూడా రైటింగే ఉంది కదా కానీ బీఫామ్స్ లేవు ఇక్కడ అనగా ఐఎన్జి రూపాలను మనం టెన్స్లో వాడుకున్నప్పుడు ఖచ్చితంగా బీ ఫామ్స్ అర్కంపెనీ అవ్వాలి అందుకనేది తప్పైంది ఈజ్ రిటర్న్ ఎందుకు కాదమ్మా అఫ్ కోర్స్ ఇట్ ఈస్ టాకింగ్ అబౌట్ వాట్ పాస్ట్ ఈజ్ అనేది ప్రజెంట్కి రెఫర్ చేస్తుంది పోయింది హ్యావ్ రిటర్న్ కూడా ఎందుకు కాదు ఇది కూడా జరిగిపోయింది కానీ ఇది ప్రజెంట్ రిలవెన్స్ ఉంటుంది క్లియర్ సో ఈ విధంగా ఆప్షన్స్ను నేర్చుకునేటప్పుడు ఈ విధంగా నేర్చుకోండి రైట్ ఆన్సర్ కాదు మీరు నేర్చుకునేది తప్పు ఎందుకు తెలుసుకుంటేనే మనం రైట్ ఆన్సర్కి వెళ్తాం ఇలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఇంగ్లీష్లో ఇక లేదు అని అంటే ఇక బట్టే కొట్టినట్టు ఆ విధంగా ఉంటుంది మా రైట్ రేపు సిచ్యువేషన్ ఎంత క్రిటికల్ సిట్యువేషన్ వచ్చినా కూడా యూ విల్ బీ ఏబుల్ టు ఆన్సర్ ఇఫ్ యూ యు నో గో త్రూ ద కాన్సెప్ట్స్ నెక్స్ట్ ఇది సింపుల్గానే ఉంటుంది నెక్స్ట్ టెన్స్ అమ్మా రైట్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఏం టెన్స్ అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ మరి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎప్పుడు వాడతాం అనగా మీకు తెలుసు కదా క్రియారూపము క్రియారూపం ఎలా ఉంటుంది హ్యాడ్ ప్లస్ వి త్రీ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ అంటారు అనగా మనకు జరిగిపోయింది అని అంటాం ఈ క్రియారూపం ఇలా కనిపించింది అనుకోండి జరిగిపోయింది అని అర్థము అనగా మీరు ఇక్కడ గమనిస్తే గనుక మనకు ఇంతకుముందు హ్యావ్ ఆర్ హ్యాష్ ప్లస్ వి త్రీ అన్న అర్థమవుతుంది కదమ్మా హ్యావ్ ఆర్ హ్యాస్ ప్లస్ వి త్రీ అన్న V2 రూపంలో క్రియ ఉన్న హ్యాడ్ ప్లస్ వి త్రీ రూపంలో ఉన్నా కూడా ఆ యాక్షన్ జరిగిపోయింది అనే చెబుతుంది రైట్ కానీ ఎప్పుడు జరిగిపోయింది అనేది ఇంపార్టెంట్ మనం ప్రీవియస్ క్లాస్లో నేర్చుకున్నాము హ్యావ్ ఆర్ హ్యాస్ ప్లస్ వీ త్రీ ఎప్పుడు ఉంటుందంటే ప్రజెంట్ రిలవెన్స్ ఉన్నప్పుడు అవునా అనగా నాన్ ఎగ్జాక్ట్ టైం ఉండి అంటే ఎగ్జాక్ట్ టైం మెన్షన్ చేయకుండా ప్రజెంట్ రిలవెన్స్ ఉంటే ఏం వాడతాము హ్యావ్ ఆర్ హ్యాస్ వి త్రీ టూ ఎప్పుడు వాడతాము అనగా క్రియలు టూ సింపుల్ టెన్స్ కదా ఎప్పుడు వాడతాము అంటే ప్రస్తుతానికి సంబంధం ఉండదు అనగా ఎగ్జాక్ట్ టైం మెన్షన్ అయ్యి ఉంటుంది గతానికి సంబంధించింది ప్రజెంట్కు రిలెవెన్సే ఉండదు అది కూడా చూసుకున్నాం మరి హ్యాడ్ ప్లస్ వీ త్రీ అంటే ఏంటిది ఇది కూడా జరిగిపోయింది యాక్షనే కానీ ఎప్పుడు అనేది ఇంపార్టెంట్ రైట్ సో ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మ మీరు కొంత కనుక నేను చెప్పేది మీరు అర్థం చేసుకుంటే వందకు వంద శాతము దీన్ని అప్లై చేయగలుగుతారు మీరు సిచ్యువేషన్ లో ఫర్ ఎగ్జాంపుల్ సెగి ఐ హావ్ రిటన్ త్రీ నావెల్స్ అన్నాను రైట్ ఐ హ్యావ్ రిటన్ త్రీ నావెల్స్ రైట్ అయితే ఐ హ్యావ్ రిటన్ త్రీ నావెల్స్ అన్నాను మరి ఇది ఏ టెన్స్ వాడాను కోర్స్ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ వాడాను ఐ హ్యావ్ రిటన్ త్రీ నావెల్స్ అంటే ఇప్పటివరకు అయితే మూడు నావెల్స్ రాశాను ఇక ముందు కూడా ఛాన్సెస్ ఉంటాయి కానీ దీన్ని కంటిన్యూటీ చేస్తాను చూడండి ఐ హ్యావ్ రిటన్ త్రీ నావెల్స్ బిఫోర్ ఎప్పుడు అంటే బిఫోర్ మై ఫాదర్ బిఫోర్ మై ఫాదర్ బిఫోర్ మై ఫాదర్ కేమ్ హోమ్ బిఫోర్ మై ఫాదర్ కేమ్ హోమ్ అయితే జాగ్రత్తగా చూడండి ఇక్కడ మూడు నావెల్స్ రాశాడంట ఎప్పుడు రాశాడంట వాళ్ళ ఫాదరు రాకముందు అనగా రాకముందు జరిగింది అనగా రాకముందు జరిగింది అంటే గతంలో వచ్చాడు కానీ దానికంటే ముందే జరిగింది అంటే ఇది ఇది జరిగిపోయింది ఇది జరిగిపోయింది కానీ దీనికంటే ముందే ఇంకొక యాక్షన్ జరిగిపోతే దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్లో రాస్తాము హ్యావ్ ప్లేస్లో ఏమి ఉండాలమ్మా హ్యాడ్ ఐ హ్యాడ్ రిటర్న్ త్రీ నావెల్స్ బిఫోర్ మై ఫాదర్ కేమో మా ఫాదర్ రాకముందే నేను మూడు నావెల్స్ రాశాను అంటే మీ ఫాదర్ రావడం జరిగింది నావెల్స్ రావడం కూడా జరిగింది కానీ రాకంటే ముందే రాక అంటే అతను మీ ఫాదర్ రాకంటే ముందే మీరు త్రీ నావెల్స్ రాశారు అని చెప్తున్నారు కాబట్టి మరి ఈ విధంగా హ్యాడ్ రిటర్న్ రాస్తాం సో సింపుల్ ఫండ్ అమ్మా నేను ఒక ట్రిక్ చెప్తాను చూడండి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉన్ను హ్యాడ్ బీన్ విత్ ఫోర్ ఆల్ రైట్ హ్యాడ్ బీన్ వి ఫోర్ ఈ ఫార్మ్స్ ఉన్నాయి కదా ఈ వర్బ్ ఫార్మ్స్ ఈ ట్రిక్ గుర్తుపెట్టుకోండి ఈ వర్బ్ ఫార్మ్స్ ఏ వర్బ్ ఫార్మ్స్ హ్యాడ్ ప్లస్ వి త్రీ హ్యాడ్ బీన్ వి ఫోర్ డైరెక్ట్గా వాడకూడదు అబ్సల్యూట్గా వాడకూడదు దే హ్యావ్ టు హ్యావ్ ద రిలేషన్ అనగా వీటి యొక్క రిలేటెడ్ సెంటెన్స్ ఒకటి ఉంటేనే యూ కెన్ గెట్ బ్యాక్ టు ఇట్ సింపుల్గా చెప్పాలి అంటే రెటమా ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కదా ఇవి డైరెక్ట్గా రాసుకోకూడదు అనగా డైరెక్ట్గా రాసుకోవాలి అని అంటే సింపుల్ పాస్ట్ ఉంటుంది అనగా ఇవి ఇండైరెక్ట్గా రాస్తాము అనగా మనము ఒక రిలేటివ్ క్లాజ్ లేదా ఒక రిలేటివ్ ఆ సెంటెన్స్ తోటి మనము ఒక రిలేటివ్ సెంటెన్స్ తోటి మనము ఆ రెఫరెన్స్ చూపిస్తూ వెనక్కు రావాలి ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఇక్కడనే క్లియర్ చేస్తాను చూడండి రైట్మా సో ఇఫ్ దిస్ ఇస్ యువర్ ప్రజెంట్ ఇఫ్ దిస్ ఇస్ యువర్ పాస్ట్ ఇఫ్ దిస్ ఇస్ యువర్ ఫ్యూచర్ రైట్మా ప్రజెంట్ నుండి ఎంత దూరమైనా వెళ్ళండి డైరెక్ట్గా అదేంటిది సింపుల్ పాస్ట్ ఏంటరే సింపుల్ పాస్ట్ మీరు ఎంత దూరమైనా ఏంటండి కానీ ప్రజెంట్ నుండి డైరెక్ట్గా వెళ్ళాలి కానీ ప్రజెంట్ నుండి పాస్ట్కి వెళ్తాం కదా పాస్ట్ నుండి ఇంకొక పాస్ట్కు వెళ్తే అప్పుడేమవుతుంది హ్యాడ్ ప్లస్ వీ త్రీ ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఇది చూస్తే ఇది కూడా సింపుల్ పాస్టే కానీ పాస్ట్ నుండి పాస్ట్కు చూస్తున్నారు అప్పుడేమవుతుందమ్మా హ్యాడ్ ప్లస్ వీ త్రీ అనగా గతానికంటే ముందే జరిగిపోతే అంటే ఇది జరిగిపోతుంది ఇది కూడా జరిగిపోతుంది కానీ దీనికంటే ముందే ఇది వెళ్ళాలి ఒక్కటే గుర్తుపెట్టుకోండి ప్రజెంట్ నుండి డైరెక్ట్గా పాస్ట్కు వెళ్తే ఏంటిది సింపుల్ టెన్స్ సింపుల్ పాస్టెన్స్ నుండి మళ్ళీ వెనక్కు వెళ్తే పాస్ట్ పర్ఫెక్ట్ సింపుల్ ఫండా ఇక మీకు అర్థమైంది కదా హ్యాడ్ ప్లస్ వి త్రీని మనం డైరెక్ట్గా వాడలేము ఎలా వాడతాము రిలేటెడ్గా వాడతాము అర్థమవుతుంది కదా ఆ రిలేషన్ చూపించుకుంటూనే వెనక్కు వెళ్ళాలి రైట్ కానీ ప్రజెంట్ నుంచి ఎంత డైరెక్ట్ ఎంత వెళ్ళా వెళ్ళినా కూడా ఏంటిది సింపుల్ పాస్ట్ కానీ ఆ సింపుల్ పాస్ట్ నుండి ఇంకొంత వెనక్కు ట్రావెల్ చేశారనుకోండి అనగా దానికంటే ముందే ఇది జరిగిపోతే కనుక హ్యాడ్ ప్లస్ వి త్రీ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి ఒక్కటే పాయింట్ ఏంటయ్యా అంటే యూ కెన్ నాట్ యూస్ డైరెక్ట్లీ ఆర్ యూ కెన్ నాట్ యూజ్ అబ్సొల్యూట్లీ ద ప్రజెంట్ పర్ఫెక్ట్ అండ్ ద ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఫార్మ్స్ దాట్స్ ఎట్ సింపుల్గా గుర్తుపెట్టుకోండి ఇది తప్పకుండా అడుగుతున్నాడు అడుగుతున్నాడమ్మా రైట్ ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి ఇక దీనికి కీవర్డ్స్ కనుక చూసినట్టయితే కీవర్డ్స్ కనుక చూసినట్టయితే రేటుమా కీవర్డ్స్ అనేది మీకు కొంత భయం పూడగొట్టడానికే కీవర్డ్స్ అమ్మా కానీ మీరు కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి అలా అవుతేనే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మీరు ఎంత క్రిటికల్గా క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేసుకోగలుగుతారు రైట్ సో అది మాత్రం మైండ్లో పెట్టుకోండి ఎందుకంటే రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా మీకు ఏదో షార్ట్ కట్లో మీకు హెల్ప్ అవుతున్నాయి హెల్ప్ అవుతాయి అనే ఉద్దేశంతో రాయడం మరి జనరల్గా కీవర్డ్స్ కనుక చూసుకుంటే బిఫోర్ రేటుమా బిఫోర్ బై ద టైమ్ రెట బిఫోర్ బై ద టైమ్ వచ్చి మరి సబ్జెక్ట్ ప్లస్ వి టూ అనగా వి టూ అంటే ఏదమ్మా పాస్ట్ టెన్స్ అంటే ఆల్రెడీ పాస్ టెన్స్లో ఉన్నాము దీనికంటే ముందే ఇంకొకటి అయిపోతే అర్థమవుతుంది కదా దీనికంటే ముందే ఇంకొకటి అయిపోతే అందులోని క్రియ ఎందులో రాసుకుంటాము వి త్రీ హ్యాడ్ ప్లస్ వి త్రీ రేటుమా సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు రైట్ లేదు ఇదొక ట్రిక్గా చూడండి నెక్స్ట్ ఏఎఫ్టిఆర్ ఆఫ్టర్ వచ్చింది అనుకుంటమా అనగా ఇది జరిగిపోయిన తర్వాత అది జరుగుతుంది ఇది జ అంటే ఆఫ్టర్ దిస్ హ్యాస్ బిన్ కంప్లీటెడ్ దిస్ విల్ బీ కంప్లీటెడ్ రైట్ సో అంటే ఈ విధంగా అనుకుంటే కనుక ఇది జరిగిపోయిన తర్వాత అది జరుగుతుంది ముందు ఇది జరిగిపోతుంది ఆఫ్టర్ తర్వాత వచ్చేది మరి ముందు జరిగిపోయింది ఏ టెన్స్లో రాస్తాము హ్యాడ్ ప్లస్ వి త్రీ దీని తర్వాత ఇంకోటి జరిగిపోతుంది కదా అది ఇందులో ఉంటుంది సింపుల్ పాస్ట్ క్లియర్ అవుతుంది కదా దట్స్ సో ఈ విధంగా మనము చూడవచ్చు ఇది మనము సెంటెన్స్ త్రూగా ఇంకా మీకు క్లారిటీ వస్తుంది ఒక సెంటెన్స్ రాస్తాను ద పేషెంట్ ద పేషెంట్ ఫిల్ ఇన్ ద బ్లాంక్ బిఫోర్ ద డాక్టర్కి బిఫోర్ ద డాక్టర్ ఫిల్ ఇన్ ద బ్లాంక్ రైట్మా అప్పుడు ఏ ద పేషెంట్ డైడ్ బిఫోర్ ద డాక్టర్ కేమా రైట్ బీ ద పేషెంట్ హ్యాడ్ డైడ్ ఇది జాగ్రత్తగా గమనించండి నేనేం చెప్పాను అక్కడ అప్లై చేయడానికి ట్రై చేయండి రైట్మా బిఫోర్ ద డాక్టర్ కేమా సి ద పేషెంట్ హ్యాడ్ డైడ్ బిఫోర్ ద డాక్టర్ కమ్స రైట్ రైట్మా సో డి దేషంట్ రైట్ హ్యాడ్ ద పేషెంట్ హ్యాడ్ డైడ్ బిఫోర్ ద డాక్టర్ హ్యాడ్ కమ్ సో వాట్ ఈస్ యర్ రైట్ ఆన్సర్ రైట్ మా సో వీడు ఏ దేని గురించి మాట్లాడుతున్నాడు ఏ కాలం గురించి మాట్లాడుతున్నాడు అంతే గనక రైట్ పాస్ట్ కాలం గురించి మాట్లాడుతున్నాడు మరి పాస్ట్ కంటే ముందే అనగా గతానికంటే ముందే జరిగిపోతే ఏ కాలంలో ఏవో రూపంలో రాసుకోవాలన్నాను పాస్ట్ పర్ఫెక్ట్ ద పేషెంట్ డాష్ వెన్ ఎప్పుడు బిఫోర్ ద డాక్టర్ డాష్ అంటే దీనికంటే ముందే ఇది జరిగిపోయింది ఏం లేదమ్మా ఇక్కడ ప్రశ్న వేసుకోండి వెన్ ద పేషెంట్ డాష్ వెన్ ఎప్పుడంట బిఫోర్ బిఫోర్ ద డాక్టర్ డాష్ అంటే దీనికంటే ముందే ఇది జరిగింది మరి దీనికంటే ఇది ముందు జరిగితే మనం ఏం రాస్తాము హ్యాడ్ ప్లస్ విత్ క్లియర్ ద పేషెంట్ హ్యాడ్ డైడ్ ఎప్పుడో బిఫోర్ అనగా రైట్ దీనికంటే ముందే ఇది జరిగింది సో ఇది ఎందులో ఉంటుంది ఎందులో ఉంటుంది బిఫోర్ ద డాక్టర్ కే ఇది సింపుల్ పాస్ట్ సో దిస్ ఇస్ గుడ్ దిస్ వుడ్ బి ఆ రైట్ ఆన్సర్ రైట్ మా కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో ఇది కూడా చెప్తారు ద పేషెంట్ డైట్ బిఫోర్ ద డాక్టర్ కే వినడానికి బాగానే ఉంటుంది ఇది మన మాతృభాషలో అనుకున్నప్పుడు ఇట్లనే ఉంటాయి కానీ యూ హ్యావ్ టు నో సర్టెన్ రూల్స్ రైట్ సో నేను మీకు కాన్సెప్ట్ అర్థం అవ్వాలి ఎంత ఫాస్ట్గా చెప్పినా కూడా మా మనం ఎన్ని ట్రిక్స్ చెప్పినా కూడా మీకు కాన్సెప్ట్ అర్థం కావాలి అయితే దీని దీని అర్థం చెప్తారా మీరు ద పేషెంట్ హ్యాడ్ డైట్ బిఫోర్ ద డాక్టర్కి ఏమంటే డాక్టర్ రాకముందే పేషెంట్ చనిపోయాడు కదా అది ఈ ఫిలింద బ్లాంక్లో ఏం రాస్తా తెలుసా ద పేషెంట్ ఏం రాశాను డైస్ బిఫోర్ ద డాక్టర్ కమ్స్ అంటే దీని మీనింగ్ ఏంటో చెప్తారా ద పేషెంట్ డైస్ బిఫోర్ ద డాక్టర్ కమ్స్ ఇది ఏ టెన్స్ ఏ టెన్స్ చెప్తారా సింపుల్ ప్రజెంటెన్స్ అవునా సింపుల్ ప్రజెంటెన్స్ అంటే సింపుల్ ప్రజెంట్ ఏంటంటే జనరల్ వాక్యము అంటే ఓ పర్టికులర్ కాలానికి మనము ఉపయోగించము మీకు ఐడియా ఉందా సింపుల్ ఇది ప్రజెంట్ ఇండెఫినెట్ చెప్పేటప్పుడు ఈ కాలానికే కాదు అది ఎప్పటికైనా వర్తిస్తుండే దానికి ఒక ఫుల్ స్టాప్ ఉండదు ఏంటి ఉండదు దీని అర్థం ఏంటి తెలుసా ఇప్పుడు దీని అర్థం ఏంటిది ద పేషెంట్ హెడ్ డాట్ బిఫోర్ ద డాక్టర్ కేమంటే డాక్టర్ రాకముందే పేషెంట్ చనిపోయాడు అంట ఇదేంటిది అంట తెలుసా డాక్టర్ రాకముందే పేషెంట్ చనిపోతాడు అంటే నువ్వు జనరల్ వాక్యం స్టేట్మెంట్ ఇచ్చేస్తాను ఏంటిది ఎప్పుడైనా డాక్టర్ రాకముందే పేషెంట్ చనిపోతావు అని అంటే దీంట్లో కూడా కొంత అర్థం ఉన్నప్పటికీ కూడా ఇది తక్కువ అర్థం అర్థమవుతుంది కదా ఏంటి పేషెంట్లు చనిపోతారట ఎప్పుడు డాక్టర్లు రాకముందు అంటే ఒక స్టేట్మెంట్ ఇస్తాను నువ్వు అట్లెట్లు ఇస్తావు స్టేట్మెంట్ రైట్మా పేషెంట్ కూడా బతకచ్చు కదా డాక్టర్ రకం మరి అతను దేని కారణంగానో బతుకోవచ్చు కానీ ఇది పాస్ట్ జరిగిపోయింది కాబట్టి మనం చెప్తున్నాం సో ఇలా కొంత కొంతగా వాక్యంలో ఈ పదాలు వాడితే ఏమొస్తుంది ఏమర్థం వస్తుంది అనే కోణంలో కూడా మీరు ఆలోచించాలి అనేదే నా ఇంటెన్షన్ రైట్ నెక్స్ట్ దీన్ని ఇంకో రకం కూడా రాసుకోవచ్చు కదా ఎలా ద పేషెంట్ హ్యాడ్ డైడ్ బిఫోర్ ద డాక్టర్కింగ్ కదా పేషెంట్ చనిపోయాడు డాక్టర్ రాకముందు డాక్టర్ వచ్చిన తర్వాత పేషెంట్ చనిపోయాడు రెండు ఒకటే డాక్టర్ రాకముందు పేషెంట్ చనిపోయాడు పేషెంట్ ఎప్పుడు చనిపోయాడు డాక్టర్ వచ్చిన తర్వాత రైట్ అనగా పేషెంట్ చనిపోయిన తర్వాత డాక్టర్ వచ్చాడు అనగా ఇట్లా కూడా రాసుకోవచ్చు ఆఫ్టర్ ద పేషెంట్ వాట్ హ్యాడ్ డైడ్ రైట్మా ఎప్పుడు ద ఆఫ్టర్ ద పేషెంట్ హ్యాడ్ డైట్ ఏంటిది సారీ ఆఫ్టర్ ద పేషెంట్ హ్యాడ్ డైట్ ద డాక్టర్ కీ రెండు ఒకటి పేషెంట్ చనిపోయిన తర్వాత డాక్టర్ వచ్చాడు డాక్టర్ రాకముందే పేషెంట్ చనిపోయాడు బోత్ గివ్స్ ద సేమ్ మీనింగ్ రైట్ వెన్ యూ వాంట్ టు స్ట్రెస్ రైట్మా అంటే ఈ పేషెంట్ చనిపోవడాన్ని తర్వాత మరి డాక్టర్ వచ్చాడు అనుకున్న స్ట్రెస్ ప్రకారంగా మనం ముందు రాసుకుంటాం దాట్స్ నెక్స్ట్ రిడ్మా సో ఇవన్నీ బేసిక్ పాయింట్స్ అయితే ఒక పాయింట్ నేర్చుకోండి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి పీసీ వాళ్ళు ఎస్ఐ వాళ్ళు పాస్ట్ పర్ఫెక్ట్ను మనం అబ్సల్యూట్గా డైరెక్ట్గా వాడలేము దాన్ని రిలేషన్ చూపించుకుంటూనే వెనక్కు రావాలి క్లియర్ సిమిలర్లీ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ కూడా అదే రైట్ ఇక దీంట్లో ఒక అడ్వాన్స్ లెవెల్లో ఒక క్వశ్చన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను మీరు ఎంతమంది అర్థం చేసుకుంటారో ఒకసారి చూడండి వెన్ వెన్ జాన్ మీ వెన్ జాన్ మీ In 2000 in 2015, when John met me in 2015, we worked together idi okay central lord gina central central exams lord gina question when john met me in 2015 we worked together ఫైవ్ ఇయర్స్ ఐగో రాయిచుమ ఈ సెంటెన్స్ ఒకసారి చూడండి వినడానికైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటుంది ఎందుకు అంటే స్పోకన్ ఇంగ్లీష్లో తప్పకుండా ఇట్లానే ఉంటుంది రైట్ మా ఏమన్నాడు జాను రెండు వేల పదిలో కలిసినప్పుడు అప్పుడు అంటే నాకు ఎక్కడ కలిశాడు రెండు వేల పదిహేనులో కలిశాడు కలిసినప్పుడు మేము కలిసి పనిచేసామంట ఎప్పుడు ఐదు సంవత్సరాల కింద అంటే దీనికంటే ముందే ఇప్పుడు చూడండి ఇది పాస్ట్ కదమ్మా రైట్ సో ఇది ప్రజెంట్ కదా రైట్ ఇక్కడ ఉండి నేను మాట్లాడుతున్నాను ఏమంటున్నానో జాన్ రెండు వేల పదిహేనులో కలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళాను పాస్ట్కి వెళ్ళాను టూ థౌజండ్ ఫిఫ్టీన్కి వెళ్ళాను ఇక్కడ ఉండి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను ప్రజెంట్కి వచ్చానా మళ్ళీ పాస్ట్కే వెళ్ళానా పాస్ట్కే వెళ్ళాను ఎన్ని సంవత్సరాలు పాస్ట్కి వెళ్ళాను ఫైవ్ ఇయర్స్ అనగా ఇక్కడ ఏంటమ్మా అఫ్కో అప్రాక్సిమేట్లీ టూ థౌసండ్ టెన్ అప్రాక్సిమేట్లీ ఏంటిది రెండు వేల పదిహేను ఐదు సంవత్సరాల అంటే పదం అనగా దీనికంటే ముందే జరిగింది మరి అబ్చుల్యూట్లీ ఇక్కడి నుంచి డైరెక్ట్గా పోతే ఏంటిది సింపుల్ పాస్ట్ టెన్స్ వచ్చేసిందా ఇక్కడి నుంచి మళ్ళీ వెనక్కు వెళ్ళావు వెనక్కు వెళ్ళాము కానీ ఇటు రాయాలి ఎందుకు ఎందుకు రాయలేసారంటే ఎక్కడ రాసినా గదే ముచ్చట అర్థమవుతుందా రైట్ సో ఈ విధంగా మనం వర్క్ అక్కడ అనేది తప్పు అవుతుంది ఎందుకో మరి ఇది సింపుల్ పాస్ట్ ఉంటే దీనికంటే వెనక్కు వెళ్తే ఏమవుతుంది ఫాస్ట్ పర్ఫెక్ట్ ఏమవుతుంది ఫాస్ట్ పర్ఫెక్ట్ హార్డ్ వర్క్ అర్థమవుతుందా రైట్ ఇంకొక చిన్న మిస్టేక్ కూడా ఉంది మీకు ఐడియా ఉండాలి నా ప్రీవియస్ సెషన్లో ఎగో కనపడితే ఏజీవో ఎగో కనబడితే ఆ వాక్యములోని ఆ వాక్యములోని రైటమ్మా ఆ వాక్యములోని వర్బ్ రూపము ఏ టెన్స్లో ఉండాలి అని చెప్పాను గుర్తు తెచ్చుకోండి లేదా నా ప్రీవియస్ సెషన్ చూడండి సింపుల్ పాస్ట్ అన్నాను ఏమన్నాను సింపుల్ పాస్ట్ కానీ ఎగో ఉంది కదా సార్ ఎగోతో కనెక్ట్ అయిన వాక్యంలో ఏ టెన్స్ వాడాము పాస్ట్ పర్ఫెక్ట్ కానీ ఇది తప్పు ఎందుకంటే ఎగోతో ఉన్న వాక్యంలో ఖచ్చితంగా ఏముండాలి సింపుల్ పాస్ట్ టెన్స్ ఉండాలి విషయం ఏంటంటే ఏం లేదమ్మా ఎగో అంటే ఇక్కడ ఉండి వెనక్కు చూస్తే అనగా ప్రజెంట్ నుండి వెనక్కు చూస్తే ఎగో అంటారు అంటే బ్యాక్వర్డ్ ఫ్రమ్ ప్రజెంట్ ఏంటిదమ్మా బ్యాక్వర్డ్ ఫ్రమ్ ప్రజెంట్ ఏది ఎగో అంటే రైట్ ఇక్కడ ఉన్నాను గతం గురించి ఎగో అంటాను లేదు అక్కడి నుండి మళ్ళీ వెనక్కు చూస్తున్నావు అంటే రైట్ అనగా మరి పాస్ట్ నుండి వెనక్కు అంటే అదే కదా బ్యాక్వర్డ్ ఫ్రమ్ పాస్ట్ అంటారనుకోండి ఆ పదం ఏం వాడతాను తెలుసా బ్యాక్వర్డ్ ఫ్రమ్ పాస్ట్ ఇదేమో బ్యాక్వర్డ్ ఫ్రమ్ ప్రజెంట్ కదా బిఫోర్ అంటాము ఏమంటామమ్మా బిఫోర్ దాట్స్ ఎట్ సో ఈ చిన్న పాయింట్ గుర్తుపెట్టుకుంటే రైట్ అందుకే ఎగో వాడకూడదు ఏం రాయాలి బిఫోర్ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ అంటే ఫైవ్ ఇయర్స్ బిఫోర్ అంటే రెండు వేల పదిహేనుకు ముందు ఎగో వాడకూడదు ఎగో అంటే ప్రజెంట్ నుండి బ్యాక్వర్డ్ బిఫోర్ అంటే ఏంటమ్మా పాస్ట్ నుండి బ్యాక్వర్డ్ ఈ పాయింట్ ఒకసారి చూసుకోండి రైట్ నెక్స్ట్ క్వశ్చన్ ఏం మా ఇంగ్లీష్ ఈజ్ నథింగ్ బట్ లాజిక్ క్లియర్గా ఉండాలి మన మాతృభాషలో ఉండే మన లాజిక్ను క్యారీ చేసుకోవాలి ఇదేదో పెద్దగా అంటే రైట్ కొంత ఇనిషియల్ స్టేజెస్లో కొంత మనము కష్టపడాల్సిన అవసరం ఉంటుంది ఆ వర్బ్ రూపాలు పదాలు రూపాలు ఇక తర్వాత ఏంటి అంటే యూ విల్ అండర్స్టాండ్ వాట్ ఈస్ హ్యాపీనింగ్ యాక్చువల్లీ నెక్స్ట్ సో ఈ విధంగా మనం ఏ టెన్స్ వాడుతున్నామో మా పాస్టర్ పర్ఫెక్ట్ టెన్స్ క్లియర్ రైట్ నెక్స్ట్ టెన్స్ సో ఇక నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ నేను ఇవ్వలేకపోతున్నాను కాన్సెప్ట్ తీసుకోండి రైట్ సో కాన్సెప్ట్ తీసుకొని మీకు మోడల్ పేపర్స్ వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది మీరు ఆ మోడల్ పేపర్స్ త్రోగా చూడండి రైట్ థ్యాంక్ యూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం ఫైవ్